దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో వందనాలు తెలియపరుస్తూ ఉన్నానండి. ఏప్రిల్ ఇరవై నాలుగు బుధవారం ఉదయకాల సమయంలో నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఆ ఇన్ఫర్మేషన్ని నేను పెద్దగా పట్టించుకోలేదు. దాని గురించి నేను అంతగా ఆలోచన చేయడానికి కూడా ప్రయత్నించలేదు. ఎందుకంటే ఇది యాదృచ్ఛికంగా ప్రమాదవశాత్తు చాలా చోట్ల జరిగేటువంటి పరిస్థితులే కనుక దీని గురించి నేను అంత దృష్టి ఉంచడానికైతే ప్రయత్నించలేదు. కాకపోతే నాకు ఈవినింగ్ మళ్ళీ నాకు వీలైనప్పుడు మళ్ళీ ఈ ఇన్ఫర్మేషన్ ఎందుకో నేను ఒకసారి పరిశీలించాలనే ఆలోచన, ప్రేరణ కలిగి కలిగింది. ఏంటి అసలు ఏం జరిగింది? ఇరవై నాలుగు ఏప్రిల్ బుధవారం రోజున లండన్ దేశంలో సెంట్రల్ లండన్లో రెండు గుర్రాలు ఆ వీధుల్లోకి వచ్చి రోడ్స్ మీదకి వచ్చి పరుగులు పెట్టేటువంటి దృశ్యాలన్నీ కూడా కనబడ్డాయి. ఒకటేమో తెల్లటి గుర్రము, ఒకటేమో నల్లటి గుర్రము. ఈ తెల్లటి గుర్రం అంతా కూడా రక్తసిక్తం అయిపోయినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. దానికి ఏదో గాయం అయ్యింది, ఏదో దెబ్బ తగిలి తగిలింది. ఆ సమయంలో దాని ఒంటి నిండా కూడా రక్తం కారిపోతూ ఉంది. ఏంటి అని ఆలోచన చేస్తే ఈ రెండు గుర్రాలు కూడా రిటైర్డ్ అయిపోయిన గుర్రాలండి. రిటైర్డ్ అయిపోయినటువంటి గుర్రాలు అయితే బకింగ్హామ్ ప్యాలెస్లో అవి ఉన్నాయి, రెస్ట్ తీసుకుంటున్నాయి అన్నమాట. అంటే వయసు అయిపోయింది, రిటైర్డ్ కూడా అయినాయి కాబట్టి అవి రెస్ట్ తీసుకునేటువంటి గుర్రాలు. మరి ఏ కారణాలు బట్టి ఇది జరిగిందో నాకు నేను అంతగా పరిశీలించలేదు. కానీ ఈ రెండు గుర్రాలు కూడానండి ఈ ఇవి సెంట్రల్ లండన్లో రోడ్డు మీదకి వచ్చేసినాయి. ఒకదాని తర్వాత ఒకటి పరిగెట్టుకుంటూ కూడా వెళ్ళిపోతున్నాయి. ఈ పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయేటువంటి క్రమంలో ఆ తెల్లటి గుర్రం అంబులెన్స్కి తగిలి దాని శరీరానికి కూడా చాలా బలమైన గాయం అవి రక్తం అంతా కూడా కారిపోతూ ఉంది. అలాగే బ్లాక్ హార్స్ కూడా ఒక బస్సుకి ఆ విండ్షీల్డ్ అంతా కూడా పగిలిపోయింది. ఈ ఈ క్రమంలో నలుగురు ఇంజురీ కూడా అయ్యారు, దెబ్బలు కూడా తగిలినాయి. తెల్లటి గుర్రం పరిగెడతా ఉంది, దాంతోపాటుగా నల్లటి గుర్రం పరిగెడతా ఉంది. పైగా తెల్లటి గుర్రానికి బ్లడ్ అంతా కూడా కారుతూ ఉంది. నాకు వెంటనే గుర్తొచ్చినటువంటి ఒకే ఒక్క విషయం ఏంటంటే ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయము రెండో వచనము, నాలుగో వచనము, ఐదో వచనం నాకు గుర్తొచ్చిందండి. ఎందుకంటే ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయంలోనే నాలుగు రంగులు కలిగినటువంటి గుర్రాలు మనకు కనబడతా ఉంటాయి. అయితే దానికి దీనికి సంబంధం ఏంటండి, దానికి దీనికి మీరు ఏమి చెప్పాలనుకుంటున్నారనేది ఆలోచన అయితే చేయకండి, కానీ నాకు అనిపించింది చెప్తున్నాను అంతే. ఈ రెండు నాకు కనబడినప్పుడు, ఆ విజువల్ నేను చూసినప్పుడు నాకు ప్రకటన గ్రంథమే గుర్తొచ్చింది. ఎందుకంటే ప్రకటన గ్రంథంలో కూడా సేమ్ అదే కదా జరిగింది. మొదటగా తెల్లటి గుర్రం వచ్చింది. ఆ తెల్లటి గుర్రం అనంతరం ఎర్రటి గుర్రము, ఎర్రటి గుర్రం అనంతరం నల్లటి గుర్రం అనేటువంటిది కనబడింది. ఇక్కడ తెల్లటి గుర్రం వస్తూ ఉంది. ఆ తెల్లటి గుర్రాన్ని అంటుకున్న ఎరుపు లేదంటే రక్తం కూడా కనబడతా ఉంది. మూడవదిగా నల్లటి గుర్రం ఏమో ఆ తెల్లటి గుర్రాన్ని వెంబడిస్తూ పరిగెట్టేటువంటి ఆ పరిస్థితులు అయితే కనబడతా ఉన్నాయి. అంటే ఇది ఏదో నేను మిస్లీడ్ చేయాలి మిమ్మల్ని, లేకపోతే ఇది పెద్ద కాంట్రవర్సీగా మారాలి అనే ఆలోచన నాకు లేదు. కానీ కేవలం ఆ సందర్భాన్ని బట్టి నాకు ఆలోచనలోకి వచ్చినటువంటి వాక్య భాగాన్ని మాత్రమే నేను జ్ఞాపకం చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఈ రెండో కూడా లండన్ వీధుల్లోకి వచ్చేసి తప్పించుకున్నాయి. మరి అలాగే బకింగ్హామ్ ప్యాలెస్ నుంచి ఎలా తప్పించుకున్నాయో తెలియదు. రిటైర్డ్ హార్సెస్ ఆ క్రమంలో నలుగురికి దెబ్బలు తగిలినాయి, అలాగే వీటికి కూడా గాయాలు తగిలినాయి. తర్వాత దొరికేసినాయి, వాటికి ట్రీట్మెంట్ ఇచ్చారు. చక్కగా లోపల కూడా వాటిని తీసుకుని వెళ్ళి సురక్షితమైన ప్రాంతంలో ప్రదేశంలో దానికి రెస్ట్ కూడా వాటికి ఇచ్చారు. చాలా సంతోషమే. కానీ ఈ ఇదంతా కూడా చూస్తూ ఉంటే నాకు ఆ ప్రకటన గ్రంథానికి సంబంధించిన విజువల్ అంతా కూడా గుర్తొచ్చిందండి. అయితే దేవుడు మనకి ఏదన్నా చెప్పే ప్రయత్నం ఏమైనా చేస్తున్నాడంటారా అంటే నాకు అనిపించింది, ఒకవేళ మీకు కూడా అలాగ అనిపిస్తే, మీకు కూడా నాకు వచ్చిన ఆలోచనే కానీ వచ్చినట్టయితే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో మీరు తెలియపరచడానికి ప్రయత్నం అయితే చేయండి. ఏమో ప్రతి దాని నుంచి కూడా దేవుడు ఏదో ఒకటి నేర్పించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు కదా. అన్నిసార్లు కూడా దేవుడు వచ్చి మాట్లాడేటువంటి రోజులైతే కాదు కనుక ప్రతి దాంట్లో కూడా ఏదో రకమైన మర్మము, ప్రతి దాంట్లో కూడా ఏదో ఒక రకమైనటువంటి దైవ సంబంధమైనటువంటి పలుకో వార్తో గమనించేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయని నేను అనుకుంటున్నాను. ఎందుకని అంటారా, ఈ రోజున ఇరవై నాలుగు తారీఖున ఆ రెండు గుర్రాల్లో రోడ్డు మీకు వచ్చినాయి. కానీ నేను ఎవరైతే Antichrist అయి ఉంటాడో అని నా అభిప్రాయం కలిగి ఉన్నానో, ఏ వ్యక్తి అయితే క్రీస్తు విరోధి అయి ఉంటాడో అనేటువంటి ఆలోచన నేను కలిగి ఉన్నానో, ఆ వ్యక్తిని ఉద్దేశించి సోమవారం రోజున వీడియో కూడా రిలీజ్ చేయబోతా ఉన్నాను. ఈ వ్యక్తి Antichrist అయి ఉండొచ్చు అంటే Bible లో ఉన్నటువంటి కొన్ని ఆధారాలు, Bible లో రాయబడిన కొన్ని లేఖనాలను ఆధారంగా తీసుకుని, కొంతమంది అంటున్నటువంటి మాటలను బట్టి కూడా ఆధారంగా తీసుకుని ఈ వ్యక్తి ఖచ్చితంగా Antichrist అయి ఉండొచ్చు అని చెప్పి నేను ఎవరిని గురించినటువంటి ఆలోచన అయితే, నా భావాన్ని అయితే, నా అభిప్రాయాన్ని అయితే తెలియపరచాలని ఆలోచన చేస్తున్నానో ఆ వ్యక్తి ఇదే లండన్కి వచ్చి ఏడు రోజులైందండి.
ఏ వ్యక్తి అయితే Antichrist అయి ఉంటాడో అని నేను అనుకుంటున్నానో ఆ వ్యక్తి ఇదే లండన్కి వచ్చి ఆరు రోజులయ్యి ముగించి ముగించినటువంటి ఏడో రోజున జరిగింది. ఆయన వచ్చి వెళ్ళి ఆరు రోజులయ్యింది. ఆయన వచ్చి వెళ్ళి ఆరు రోజులు అయిన అనంతరం ఏడో రోజున ఈ సన్నివేశం అనేటువంటిది లండన్ ప్రాంతంలో కనబడతా ఉంది. ఆయన లండన్ వచ్చాడు, లండన్ ప్రధానితో కొన్ని మాటలు, కొన్ని చర్చలన్నీ కూడా జరిపించుకుని వెళ్ళిపోయారు. ఆయన ఆయన రావడం, ఆయన వెళ్ళినటువంటి ఆరో రోజు తర్వాత ఏడో రోజునేమి ఇది జరగడం, ఇదంతా కూడా చూస్తూ ఉంటే బహుశా ఆ వ్యక్తి ఖచ్చితంగా హండ్రెడ్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా Antichrist అయి ఉండొచ్చు అనేటువంటి ఆలోచనతో పాటుగా దేవుడు కూడా మనకి ఏదో తెలియజేయాలని, మనతో ఏదో మాట్లాడేటువంటి ఆలోచన కూడా దేవుడు కలిగి ఉన్నాడని నాకు ఈ రెండు కూడా పోల్చి చూసినప్పుడు నాకు అనిపించిందండి. ఏ వ్యక్తి అయితే Antichrist అనుకుంటున్నానో ఆ వ్యక్తి వచ్చి వెళ్ళిన ఏడో రోజుల్లో జరగడం ఏంటి, ఆయన వచ్చి వెళ్ళి ఆరు రోజులే అయ్యింది, ఇవన్నీ కూడా నేను క్యాలిక్యులేట్ చేస్తున్నప్పుడు నాకైతే ఇది ఈ ఆలోచన అయితే పుట్టింది. ఏమో, నేను ప్రతి చిన్నదాన్ని కూడా కొంచెం ఎక్కువగా ఆలోచించేటువంటి వ్యక్తిత్వం అండి, కాబట్టి నన్ను తప్పుగా అయితే ఎవరు అర్థం చేసుకోకండి. అయితే లండన్కి ఆ వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి వెళ్ళి వచ్చిన వచ్చి వెళ్ళిన అనంతరం ఇది జరిగింది. కానీ మీకు ఒక ఇంకొక అద్భుతమైన విషయం ఏంటో చెప్పమంటారా? ఒళ్ళు జలధరించేటువంటి సత్యం ఏంటో చెప్పమంటారా? లండన్లో వంద రోజుల నుంచి సుమారుగా ఫిఫ్టీ పర్సెంట్ మంది క్రైస్తవులు ముస్లింలుగా మారిపోయారంట. మీకు తెలుసా? గాజా మీద ఇస్రాయేల్ దేశం ఎప్పుడైతే అటాక్ మొదలుపెట్టిందో, ఎప్పుడైతే గాజాలో ఇస్రాయేల్ అటాక్ని బట్టి పిల్లలు, పెద్దవాళ్ళు చాలామంది చనిపోయారు, కాదని అనట్లేలే. ఈ అటాక్స్ ఎప్పుడైతే ఇస్రాయేల్ సిబ్బంది అంతా కూడా, ఆర్మీ అంతా కూడా గాజా మీద అటాక్ చేసిందో అప్పటి నుంచి చాలా ప్రాణ నష్టం జరిగింది గాజాలో. ఆ చనిపోయినటువంటి విజయాలను చూసి, చనిపోయినటువంటి ఆ శవాలను చూసి, చనిపోతున్నటువంటి ఆ పిల్లలను చూసి బ్రిటన్ లేదంటే లండన్కి సంబంధించిన అనేక మంది క్రైస్తవులు వాళ్ళ మీద జాలితో, ఇస్రాయేల్ మీద పగతో, ముస్లింల పట్ల ఒక సానుభూతితో ఫిఫ్టీ పర్సెంట్ మంది క్రైస్తవులు ముస్లింగా మారిపోయారంట. ఇది ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది తెలుసా? రెండు నెలల నుంచో, రెండు సంవత్సరాల నుంచో, లేకపోతే రెండు దశాబ్దాల నుంచో కాదండి. కేవలం గాజా మీద అటాక్ మొదలై రెండు రెండు వందల రోజులైంది. ఈ రెండు వందల రోజుల నుంచి జరుగుతున్నటువంటి అటాక్లను బట్టి చాలామందికి బాధ కలిగి, చాలామంది గాజా పట్ల సానుభూతి కలిగి, చాలామంది ఇస్లాం పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి దయ కలిగి fifty percent of Christians ఇస్లాంగా, ముస్లింగా మారిపోయారంట. అంటే నాకున్న ఇన్ఫర్మేషను ఈ రెండు వందల రోజుల్లో, రెండు వందలు అనుకోండి, వంద రోజులు అనుకోండి, ఈ వంద నుంచి రెండు వందల రోజుల నుంచి రోజుల్లో రెండు లక్షల యాభై వేల మంది క్రైస్తవులు, పుట్టుక క్రైస్తవులు ముస్లింలుగా మారిపోయారు. ఇదంతా కూడా చూస్తూ ఉంటే నాకైతే మాత్రం ఏదో అనిపిస్తూ ఉందండి. ఖచ్చితంగా నేను ఎవరైతే Antichrist అయి ఉంటాడో అన్న అభిప్రాయాన్ని వ్యక్తపరిచానో ఆ వ్యక్తి ఆ లండన్కి రావడం, అదే లండన్ ప్రజలు సుమారుగా యాభై పర్సెంట్ మంది క్రైస్తవులు ముస్లింగా మారిపోవడం, ఇరవై నాలుగో తారీఖున బుధవారం పొద్దున్న ఈ రెండు గుర్రాలు కూడా లండన్ నడివీధుల్లో పరుగులు పెట్టించడం, ఇదంతా కూడా చూస్తూ ఉంటే సంథింగ్ is happening అనే ఆలోచన అయితే నాకు వచ్చింది. ఖచ్చితంగా దేవుడు ఈ విషయాన్ని బట్టి మనకేదో తెలియపరచాలి, నేర్పించాలి, దీని వెనకాల ఏదో జరుగుతూ ఉంది అనేటువంటి ప్రశ్న అయితే నా కళ్ళ ముందు తలెత్తింది. ఖచ్చితంగా దీని నుంచి జవాబుని దేవుని మూలంగా ఒకవేళ దేవుడి చిత్తం అయితే రాబట్టాలని నేనైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. ప్రార్థించండి, ప్రార్థించండి, ప్రార్థించండి. అపవాది సులువుగా చిక్కులు పెట్టుబడి ఉందండి. అపవాది ఆది నుంచి కూడా అబద్ధానికి జనకుడై ఉందండి. కాబట్టి ఆ గాజాలో ఎవరో కొన్ని దాడులను బట్టి చనిపోతే వాటిని చూసి ఇస్లాం దేశాల మీద సానుభూతి కలిగి ఉండడం తప్పు కాదు, జాలి కలిగి ఉండడం తప్పు కాదు, దయ పుట్టడం అనేది తప్పు కాదు. కానీ క్రీస్తుని సైతం కాదని క్రీస్తుని విసర్జించి ఏకంగా ఆ మతం ముస్లింలోకి వెళ్ళిపోవడం అనేది ఏంటండి, నాకు అర్థం కాదు. బ్రిటిష్ అంటే, బ్రిటన్ అంటే క్రైస్తవ్యం పుట్టిందండి అక్కడ, క్రైస్తవ్యం బలపడింది ఆ చోటండి. పుట్టుక క్రైస్తవ దేశాల్లో ప్రాముఖ్యమైన ప్రధానమైన దేశాల్లో ఒక దేశం లండన్ అండి. Bible లో ఒక మాట ఉంది కదా, మొదటి వారు కడపటి వారు అగుదురు, కడపటి వారు ఏమో మొదటి వారు అగుదురు అనే మాటలన్నీ కూడా ఆ దినాల్లో నెరవేరుతాయి అన్నాడు కదా దేవుడు. ఇవన్నీ కూడా చూస్తుంటే నాకు అనిపిస్తూ ఉంది, ఖచ్చితంగా రాకడి దినాల్లో మనం ఉన్నాం, అంత్య దినాల్లో మనం ఉన్నాము. ఏదైనప్పటికి కూడా నాకు వచ్చినటువంటి ఆలోచన ఒకవేళ మీకు సమ్మతంగా అనిపిస్తే, మీకు కూడా నా యొక్క అభిప్రాయం నిజముగా కానీ మీకు కూడా అనిపిస్తే ఆ కమెంట్ సెక్షన్లో కావచ్చు, లేకపోతే పర్సనల్గా నా నెంబర్కి కానీ మీరు టెక్స్ట్ చేయడానికి ఆ ప్రయత్నం అయితే చేయండి. ఏదైనా సరే ప్రతి దానిలో కూడా క్షుణ్ణమైనటువంటి పరిశీలన చేసేటువంటి ఆలోచనలు ఉన్నాం కనుక ప్రార్థిందాం, ప్రార్థిందాం, ప్రార్థిందాం. ఏదైనప్పుడు కూడా దేవుని చిత్తానికి లోబడవలసిన అవసరత కూడా ఉందని నేనైతే మరొకసారి మీకు ప్రేమపూర్వకంగా తెలియపరుస్తూ ఉన్నాను. అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామంలో వందనాలు. God bless you, God bless you. Amen.